దేవుని యందు ప్రియమైన వారలారా, యేసు క్రీస్తు ప్రభువారి నామములో మీకు శుభములు తెలియచేస్తూ, ప్రియ దైవజనాంగమా, దేవుడు మీకు గొప్ప విడుదల కలగజేస్తూ ఉన్నాడు. మీ కన్నీటి మొరను దేవుడు ఆలకించాడు. మీ కన్నీరు తుడిచి మీ దుఃఖములను నివృత్తి చేసి మీకు గొప్ప సంతోషము కలగజేస్తూ ఉన్నాడు. నమ్మండి, దేవుని యందు విశ్వాసము ఉంచి మీ హృదయ కలవరము తొలగించుకొని ధైర్యపరచబడి దేవుని స్తుతించండి. దేవుని కార్యమును మీరు చూడబోతూ ఉన్నారు. అద్భుతం దేవుడు చేస్తూ ఉన్నాడు. ప్రియమైన వారులారా, దేవుని వాగ్దానము చేస్తూ ఉన్నాడు. మీరు నమ్మి విశ్వాసముతో దేవుని కార్యములకై మీ మనస్సును దేవుని కార్యముల మీద నిలపండి. యెహెజ్కేలు గ్రంథం 12వ అధ్యాయము 25వ వచనం ప్రకారము, యెహోవానైన నేను మాట ఇచ్చుచు ఉన్నాను, నేనిచ్చు మాట ఇకను ఆలస్యము లేక జరుగును. దేవుడు నమ్మదగిన వాడు, మాట ఇచ్చాడు. నీ అప్పు నుండి నీకు విడుదల, నీ రోగము నుండి విడుదల, నీ కోర్టు సమస్య నుంచి విడుదల, నిన్ను పీడించే ప్రతి దయ్యపు శక్తుల నుంచి విడుదల, నీ ప్రతి సమస్య నుంచి విడుదల దేవుడు కలగజేస్తూ ఉన్నాడు. ఆయన మాట ఇచ్చి ఉన్నాడు. నిన్ను దేవుడు గొప్ప చేస్తూ ఉన్నాడు. గొప్ప విడుదల నీకు ఇచ్చి ఆయన నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ప్రియమైన వారులారా, మత్తయి సువార్త 9వ అధ్యాయం 23వ వచనం ప్రకారం దేవుడు చెప్తూ ఉన్నాడు, నమ్మువానికి సమస్తము సాధ్యమని. దేవుడు చెబుతున్న ఈ మాట నమ్మదగినది. విశ్వసించు, గొప్ప విడుదల అనుభవించబోతూ ఉన్నావు. దేవుని కార్యమును చూసి ఆనందించబోతూ ఉన్నావు. దేవుని కొరకే గొప్ప సాక్షిగా ఉండబోతూ ఉన్నావు. వాక్యమైన దేవుడు చెబుతూ ఉన్నాడు. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 15వ వచనం ప్రకారము, నీలో నుండి సర్వ రోగమును తొలగించుచున్నాను, నిన్ను ఆరోగ్యముతో నింపుచున్నాను అని. అలాగే యోబు గ్రంథము 22వ అధ్యాయము 23వ వచనం ప్రకారం నీకు అభివృద్ధి కలగజేస్తూ ఉన్నాను. యెహెజ్కేలు గ్రంథం 36:29 నీ అపవిత్రతను తొలగిస్తూ ఉన్నాను, నీ కరువును తీసివేసి ఆహారమునిచ్చి అభివృద్ధిని చేస్తూ ఉన్నానని దేవుడు చెబుతూ ఉన్నాడు. ప్రియమైన వారులారా, చివరికి దేవుని వాగ్దానము యెషయా 60 అధ్యాయము 20 వచనం ప్రకారము, దేవుడే నీకు నిత్యమైన వెలుగుగా ఉండి మీ దుఃఖ దినములను సమాప్తి చేసి ఆనంద సంతోషమునిచ్చి దేవుడు తన మాట నెరవేర్పు చేసి గొప్ప విడుదల ఇచ్చి మిమ్మల్ని గొప్ప చేస్తూ ఉన్నాడు. దేవుడు దేవుని పరిశుద్ధ నామమును స్తుతించి గొప్ప చేసి ఆయన సన్నిధిలో గొప్ప సాక్షులై ఆనందించండి. ప్రభువు కృపలో ఆనందముగా మీరు ఉండబోతూ ఉన్నారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. దేవుని తన కృప చొప్పున మిమ్మల్ని దీవించి గొప్ప చేయబోతున్నాడు. కాబట్టి ఆయన మాట నమ్మదగినది. మీకు గొప్ప విడుదల కలగబోతూ ఉంది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ప్రతి విధమైనటువంటి భారము నుంచి మిమ్మల్ని విడిపించి దేవుడే మీకు తన కృపనిచ్చి యెషయా గ్రంథము 60 అధ్యాయము 11వ వచనం ప్రకారము నీ యొద్దకు జనముల భాగ్యము తేబడినట్లు వారి రాజులు జయోత్సవముతో రప్పింపబడినట్లు నీ ద్వారములు రాత్రింబవలు వేయబడక నిత్యము తెరవబడి ఉండినట్లుగా దేవుడు ఆశీర్వదించి నీ రుణముల నుంచి కూడా నీకు విడుదల ఇవ్వబోతూ ఉన్నాడు. నీ అప్పు బాధను దేవుడు తొలగించబోతూ ఉన్నాడు. దేవుడు తన సహాయమును మీకు ఇచ్చి విడుదల ఇవ్వబోతున్నాడు. ప్రియమైన వారులారా, మీ రోగము నుండి మీరు విడుదల పొందుకోబోతూ ఉన్నారు. దేవుడు మీకు విడుదల ఇచ్చి మిమ్మల్ని గొప్ప చేయబోతూ ఉన్నాడు. అలాగే మీ అప్పు నుంచి కూడా దేవుడు విడుదల ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని స్తుతించండి, దేవుని మహిమపరచండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేయబోతూ ఉన్నాను. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి మీరు విడుదలను అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పుడే దేవుని విశ్వాసంతో నాతో కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన చేయండి. ప్రియమైన దేవా, యేసు క్రీస్తు తండ్రి, నీవు విడుదల ఇస్తానని వాగ్దానం ఇచ్చావు. అయ్యా నా తండ్రి, నీ మాట ప్రకారం నేను ప్రార్థిస్తున్నాను. నమ్మేవానికి సమస్తమును సాధ్యమన్నావు ప్రభా. నమ్మి విశ్వసించి ఈ కొండను చూసి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మని నీవు చెబుతున్న మాటను నేను రూఢిపరిచి ఆ కొండను తొలగించి నువ్వు పొమ్మన్న చోటకు నేను పంపించబోతున్నానని ప్రభా నువ్వు మమ్మల్ని ధైర్యపరుస్తున్నావు. కాబట్టి ఈరోజు నీ ప్రజలైన వారు ఈ మాటలు వింటూ ధైర్యం తెచ్చుకొని, అయ్యా నీవిచ్చిన మాట నెరవేర్పు చేసే దేవుడు అని నీ మాటను బట్టి విశ్వాసముతో అయ్యా తన అప్పు నుంచి విడుదల పొందుకోవాలని, తన రోగం నుంచి విడుదల పొందుకోవాలని, దయ్యపు కార్యం నుంచి విడుదల పొందుకోవాలని, ప్రతి విధమైన సమస్యల నుంచి విడుదల పొందుకోవాలని విశ్వాసముతో నీ వైపు చూచుచూ ప్రభువన తండ్రి వారు పలుకుచున్న ప్రతి మాట, వారు విడుదల కొరకై వారి నోటి నుంచి వచ్చే ప్రతి మాటను మీరు ప్రభ గొప్ప చేసి విడుదలిచ్చి సమాధాన పరచమని ప్రార్థన చేస్తున్నాను. వారి దుఃఖ దినముల నుంచి వారిని విడుదల చేసి ప్రభ గొప్ప కార్యము చేత వారిని సంతోషపరచమని ప్రార్థన చేస్తున్నాను. సహాయం చేయండి ప్రభు. గొప్ప కార్యముల చేత వారి హృదయములను తృప్తిపరచండి. ఎవని మనసు నీపై ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతి గల వానిగా కాపాడతానని వాగ్దానం ఇచ్చిన దేవుడవు, మరలా నేను దానికి ఆరోగ్యమును కలగజేస్తున్నానని చెప్పిన దేవుడవు, దివారాత్రములు నేను కాపాడు దేవుడినై ఉన్నానని చెప్పిన దేవుడవు, ఏ తెగులు మీ గుడారమును తాకనివ్వకుండా రక్షించు దేవుడినని చెప్పిన దేవుడవు మాకు విడుదలిస్తున్నావు. కాబట్టి మేము విశ్వసించుచూ ఉన్నాం ప్రభా. నీ యందే మా మనస్సును నిలుపుచూ ఉన్నాం. నీ మాట ప్రకారము మాకు స్వస్థత దయచేయుదువుగాక, మాకు అభివృద్ధిని ఇచ్చుదువుగాక, మాకు ఐశ్వర్యమును కలగజేయుదువుగాక, మమ్మల్ని రుణహీనులుగా చేయుదువుగాక. అయ్యా నా తండ్రి, రోగము నుంచి మాకు విడుదలిచ్చి స్వస్థతను కలగజేయుదువుగాక. నీ ప్రజలైన వారిని ప్రభ మీరే గొప్ప చేసి ప్రభ పరిపూర్ణమైన సంతోషము గల వారే నీ బిడ్డలు నేను మహిమపరచువారుగా నువ్వు చేసి ఆనందింప చేస్తున్నందుకు సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకు చెల్లించుకుంటూ క్రీస్తు ప్రభువారి పేరిట ఈ ప్రార్థన అడిగి పొందుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.